హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మొన్న రీసెంట్గా అయితే ఒక వీడియో అయితే నేను పెట్టాను, అప్లోడ్ చేశాను. అది వచ్చేసి ఏంటంటే ఓన్లీ ట్యాక్స్ ప్లేట్ వెహికల్స్కి అయితేనే వేకెన్సీ ఉందన్న, ఓన్ ప్లేట్ వెహికల్స్కి అయితే వేకెన్సీ లేదు. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. చాలా వరకు అయితే మన ఓన్ ప్లేట్ వెహికల్స్ వాళ్ళైతే కామెంట్ చేస్తున్నారు అన్న. ట్యాక్స్ ప్లేట్ ఓన్లీ అయితే వచ్చేసి ట్యాక్స్ ప్లేట్ వెహికల్స్కే అన్న. ట్యాక్స్ ప్లేట్ వెహికల్స్ కూడా 2020 పైన ఉన్న వెహికల్స్ని అయితేనే కంపెనీలు యాక్సెప్ట్ చేస్తారన్న. దానికంటే తక్కువ ఉన్న వాటిని అయితే 19, 18 అయితే కంపెనీలు యాక్సెప్ట్ చేయట్లేదన్న. ఎస్యూవీకి అయితే వచ్చేసి ప్యాకేజ్ అయితే ఒక రేట్ ఉంటుందన్న, సెడన్ బండికి అయితే ఒక రేట్ ఉంటుందన్న. అన్న డ్రైవర్ కూడా మన కంపెనీలో IT కంపెనీలో నడపడానికి 2 సంవత్సరాల పైన ఉన్న వారికి అయితేనే మన కంపెనీలో యాక్సెప్ట్ చేస్తారన్న. తక్కువ ఉన్న వారికి సంవత్సరం 5-6 నెలలు ఉన్న వారికి అయితే యాక్సెప్ట్ చేయరన్న. అన్న ఈ IT కంపెనీలో పేమెంట్ అయితే ఎట్లుంటుందంటే మంత్లీ పేమెంట్ ఉంటుందన్న, 15 డేస్ పేమెంట్ ఉంటుంది, 1 వీక్ పేమెంట్ ఉంటుందన్న. ఇవి వచ్చేసి మంత్లీ పేమెంట్కి అయితే డీజిల్ సపోర్ట్ ఉంటుందన్న, 15 డేస్ పేమెంట్కి అయితే డీజిల్ సపోర్ట్ ఉంటుందన్న, 1 వీక్ వీక్లీ పేమెంట్ కూడా డీజిల్ సపోర్ట్ అయితే ఉంటుందన్న. ఓన్లీ మంత్లీ అయితేనే మనకు డీజిల్ సపోర్ట్ ఉంటుందన్న. అన్న చాలామంది అయితే అడుగుతున్నారు సెడన్ అంటే ఏంటిదన్న, ఎస్యూవీ అంటే ఏంటిదన్న అని. అన్న సెడన్ వెహికల్స్ అయితే వచ్చేసి చిన్న బండ్లు అన్న, ఎస్యూవీ వెహికల్స్ అయితే పెద్ద బండ్లు అన్న. అన్న మన కంపెనీ IT కంపెనీలో అయితే వచ్చేసి ఓన్లీ టీఎస్ వెహికల్స్ అయితే తీసుకుంటారన్న, ఏపీ వెహికల్స్ అయితే తీసుకోరన్న. ఇవన్నీ ఉన్న వాళ్ళే నాకు కామెంట్ చేయండి అన్న, నేనైతే వాళ్ళకైతే నెంబర్ అయితే ఇస్తాను. ఇలాంటి మరిన్ని vidios కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.